మన జీవితంలో ఎన్నెన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉంటాం కదా. ఇవన్నీ మనకి మహాభారతంలో కనిపిస్తాయి. మనం ఎదుర్కొన్న ప్రతి సమస్యకి పరిష్కారం మహాభారతం చదివితే అర్థమవుతుంది. ధర్మానికి మారుపేరు ధర్మరాజు. నిజాయితీగా ఉంటే చివరికి మనం జీవితంలో గెలవగలము అనేది ధర్మరాజు పాత్ర మనకి తెలియజేస్తుంది. మనది కాని ఆస్తిని మనం తీసుకుని స్త్రీలను పరాభవిస్తే జీవితం ఎంత నాశనమైపోతుంది అనేది దుర్యోధనుడి పాత్ర తెలియజేస్తుంది. దుష్ట సాంగత్యం చేస్తే సర్వనాశనం అయిపోతాం, మన దగ్గర ఎంత ప్రావీణ్యం ఉన్నా సరే అనేది కర్ణుడి ద్వారా మనకి అర్థమవుతుంది. ఇలా ప్రతి పాత్ర మనకి జీవితంలో నేర్పించే పాఠాలే. అసూయ ద్వేషంతో రగిలిపోతూ ఇంకొకరు పైకి వెళ్తుంటే దాన్ని చూసి తట్టుకోలేక కిందకి లాగేయాలి అనే మనస్తత్వం మనకి శకుని పాత్రలో కనిపిస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది భీష్ముడి పాత్రలో కనిపిస్తుంది. ఎన్ని కష్టాలొచ్చినా సహనంగా ఉండాలి అనేది మనకి కుంతీదేవి పాత్ర తెలియజేస్తుంది. ఇలా మన జీవితంలో మనం ఏవైతే ఎదుర్కొంటున్నామో ఆ సమస్యలన్నీ కూడా మనం మహాభారతంలో చూడొచ్చు. ఒక సమస్యలు మాత్రమేనా మనం మహాభారతం చదివితే తెలిసేది? ఆ సమస్యలకి పరిష్కారం కూడా మనకి తెలియజేస్తుంది మహాభారతం. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఇవన్నీ మనకి కలగలిపి మహాభారతంలో కనిపిస్తాయి. ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక రోజున కురుక్షేత్ర యుద్ధాన్ని ఎదుర్కోవాలి. అధర్మం చేస్తే వాళ్ళు తాత్కాలికంగా ఉన్నత స్థితిలో ఉన్నట్లు మనకి కనిపించినా కిందకి దిగి రాక తప్పదు, పతనమైపోక తప్పదు అని మనకి కౌరవుల ద్వారా సహనం పాటించి నిజాయితీగా ఉంటే తాత్కాలికంగా కష్టాలు వచ్చినా సరే మనం జీవితంలో గెలవగలుగుతాము అని మనకి పాండవుల ద్వారా తెలుస్తుంది. మనం ధర్మాన్ని పాటిస్తే కృష్ణ పరమాత్మ మన వైపే ఉంటారు అనేది మనకి భారతం చెప్తుంది. ఇలా ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూక్ష్మాలు, మనకి తెలియనివి ఎన్నో మహాభారతంలో ఉన్నాయి. వాటన్నింటినీ అత్యద్భుతంగా మనకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. రేపు నవంబర్ 27 నుంచి జనవరి 25 వరకు రాజమహేంద్రవరంలో హిందూ సమాజంలో సాయంత్రం 6:30 నుంచి 8:30 వరకు. అలాగే ఈ కార్యక్రమం ఆయన అఫీషియల్ ఛానల్లో కూడా లైవ్ లో వస్తుంది. అందరూ ఈ అవకాశాన్ని వదులుకోకుండా వినే ప్రయత్నము, అలాగే ఆ ప్రాంగణానికి వచ్చే ప్రయత్నము చేయండి.